మంచు లక్ష్మీ ప్రధాన పాత్రలో నటిస్తున్న దక్ష సినిమా ట్రైలర్ను allu అర్జున్ విడుదల చేశారు. allu అర్జున్ మంచు లక్ష్మీ మరియు మోహన్ బాబుల నటనను ప్రశంసించారు. ఈ సినిమా సెప్టెంబర్ పంతొమ్మిదిన విడుదల కానుంది. మంచు లక్ష్మీ ప్రసన్న ప్రధాన పాత్రలో నటిస్తోన్న చిత్రం దక్ష. తాజాగా ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ చేశారు. ఈ సినిమా థియేట్రికల్ ట్రైలర్ను ఐకాన్ స్టార్ allu అర్జున్ చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ సందర్భంగా ట్రైలర్పై బన్నీ ప్రశంసలు కురిపించారు. నా మిత్రురాలు మంచు లక్ష్మీ ప్రసన్నకు నా శుభాకాంక్షలు అంటూ ట్వీట్ చేశారు. మీరు, Mohan Babu కలిసి తెరపై కనిపించడం చాలా అద్భుతంగా ఉందని పోస్ట్ చేశారు. ఈ సినిమా గొప్ప విజయం సాధించాలని కోరుకుంటున్నానని చిత్ర బృందానికి ఆల్ the best చెప్పారు. ఈ చిత్రానికి వంశీకృష్ణ మల్లా దర్శకత్వం వహించారు. ఈ సినిమాను శ్రీలక్ష్మి ప్రసన్న పిక్చర్స్, మంచు ఎంటర్టైన్మెంట్ బ్యానర్లపై నిర్మించారు. ఈ మూవీలో Mohan Babu ఓ కీలక పాత్రలో కనిపించనున్నారు. తండ్రీ కూతుళ్లు కలిసి మొదటిసారిగా ఈ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. కాగా, ఇప్పటికే ఈ చిత్రం సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకుంది. ఈ సినిమాకు సెన్సార్ బోర్డ్ నుంచి యూఏ సర్టిఫికేట్ ఇచ్చింది. ఈ చిత్రాన్ని సెప్టెంబర్ పంతొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా ఘనంగా విడుదల చేసేందుకు మేకర్స్ రెడీ అవుతున్నారు. allu అర్జున్ రియాక్షన్ పై దర్శకుడు వంశీ కృష్ణ మాట్లాడుతూ, ఐకాన్ స్టార్ allu అర్జున్ సార్కు thanks. ఆయనకు ట్రైలర్ నచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much sir. దుబాయ్లో జరిగిన సైమా మైనస్ రెండువేల ఇరవై ఐదు వేడుకల్లోనూ ట్రైలర్ను ప్రదర్శించగా, అక్కడ కూడా అందరికీ నచ్చింది. ఈ సినిమాపై ఎంతో నమ్మకంతో ఉన్నాం. మా సినిమాకు సంబంధించి ఇప్పటి వరకు విడుదలైన ప్రమోషనల్ కంటెంట్కు చాలా మంచి స్పందన వచ్చింది. మంచు లక్ష్మి ఇప్పటి వరకు చేయని అద్భుతమైన పాత్ర చేశారు. అలాగే Mohan Babu, మంచు లక్ష్మిగారిని ఏకకాలంలో డైరెక్ట్ చేసే అవకాశం వచ్చినందుకు చాలా హ్యాపీ. సినిమా చాలా బాగా వచ్చింది. సెప్టెంబర్ పంతొమ్మిదిన గ్రాండ్గా విడుదల కాబోతుంది. అందరూ ఈ సినిమాను థియేటర్లలో చూసి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నా అని అన్నారు. కాగా, ఈ చిత్రంలో సముద్రఖని, మలయాళ నటుడు సిద్దిక్, విశ్వంత్, చిత్రా శుక్లా, రంగస్థలం మహేష్, జెమినీ సురేష్ కీలక పాత్రల్లో నటించారు. ఈ చిత్రానికి అచు రాజమణి సంగీతమందిస్తున్నారు. మొత్తానికి, దక్ష సినిమాపై allu అర్జున్ ప్రశంసలు సినిమాపై ఉన్న అంచనాలను మరింత పెంచాయి. సెప్టెంబర్ పంతొమ్మిదిన విడుదలయ్యే ఈ చిత్రం విజయవంతం అవుతుందని ఆశిద్దాం.